Two days back Smriti Irani గారు సౌదీ అరేబియా పర్యటించారు. ఆ పర్యటన సందర్భంగా కొన్ని ఫోటోలను అయితే ట్విట్టర్లో పోస్ట్ చేశారు. ఆ ఫొటోస్ని చూసిన కొంతమంది ముస్లింలు కావచ్చు, ముస్లిం మత పెద్దలు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఆ ఫోటోల్ని చాలా వ్యతిరేకించారు. స్మృతి ఇరానీ గారు అసలు సౌదీ అరేబియా ఎందుకు వెళ్లారు, అక్కడ ఏం జరిగింది, ఈ విమర్శలన్నీ ఎందుకు వస్తున్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. స్టోరీలోకి వెళ్తే స్మృతి ఇరానీ గారు హజ్ యాత్రలో ఇండియా నుంచి వెళ్లే ముస్లింల యొక్క కోటాని కన్ఫర్మ్ చేసుకోవడానికి సౌదీ అరేబియా వెళ్లారు. హజ్ యాత్ర అంటే ఒక నిర్దిష్టమైన సమయంలో మక్కా కానీ మదీనాని కానీ ముస్లింలు సందర్శిస్తూ ఉంటారు. ఆ ఆ సమయంలో చేసే యాత్రని హజ్ యాత్ర అంటారు. అలానే ఆ నిర్దిష్ట సమయం కాకుండా మిగిలిన డేస్ లో ఈ రెండు ప్రాంతాలని సందర్శించడానికి చేసే యాత్రనైతే ఉమ్రా అంటారు. సో ఈ పర్యటనలో భాగంగా తను మదీనా సిటీలో ఉన్న క్యూబా మసీద్ని అయితే సందర్శించారు. ఈ క్యూబా మసీద్ అన్నది ఇస్లాం యొక్క మొట్టమొదటి మసీద్. ఇది ముస్లింలు చాలా పవిత్రమైన స్థలంగా భావిస్తారు. అలానే ఉహుద్ మౌంటైన్, సో ఈ మౌంటైన్ దగ్గర ముస్లిం రిలీజన్ కోసం ప్రాణత్యాగం చేసిన చాలా మంది ముస్లిమ్స్ యొక్క సమాధులు అయితే ఉంటాయి. దీనిని కూడా చాలా పవిత్రమైన స్థలంగా భావిస్తారు. ఈ రెండు ఏరియాలని అంటే ఉహుద్ మౌంటైన్ అండ్ క్యూబా మసీద్ని, ఈ రెండు ఏరియాలని కూడా స్మృతి ఇరానీ గారు సందర్శించారు. దాంట్లో తప్పేముంది అంటారా? ఎస్, ప్రాబ్లం ఏంటంటే ఈ ప్రాంతాలని అంతకు ముందు హిల్లరీ క్లింటన్ కావచ్చు, ప్రిన్సెస్ డయానా కావచ్చు, వీళ్ళు కూడా సందర్శించారు. కాకపోతే అప్పుడు వాళ్ళు హిజాబ్ వేసుకున్నారు. అంటే హిజాబ్ అంటే ఫేస్ అంత మట్టికి కవర్ అయ్యేటట్టు, అలానే అబాయా అంటే బాడీ అంతా కూడా కవర్ అవుతుంది, అంటే బుర్కా లాగా ఉంటుంది అనమాట. ఇటువంటి దుస్తుల్లో వెళ్ళటం అయితే జరిగింది. కానీ ఇక్కడ స్మృతి ఇరానీ గారిని గనక చూస్తే, ఆ ఫోటోలో చూస్తే మనకు క్లియర్ గా అర్థమవుతుంది, తను భారతీయ సంప్రదాయ దుస్తుల్లోనే అంటే శారీలోనే అలానే బొట్టు పెట్టుకుని అలానే వెళ్ళటం అయితే జరిగింది. సో దీనిని చాలా మంది ముస్లిం మత పెద్దలు అయితే వ్యతిరేకిస్తున్నారు. ఎందుకంటే ఇవి ముస్లిమ్స్ కి చాలా పవిత్రమైన ప్లేస్లు. అలానే ఈ ప్లేసుల్లోకి నాన్ ముస్లింలకి ఎవరికి కూడా ప్రవేశం లేదు. అటువంటి ఏరియాలోకి అలో చేయటమే కాకుండా అబాయా గాని హిజాబ్ గాని లేకుండా తనని ఎలో చేసినందుకు ఈ సౌదీ అరేబియన్ నాయకుల మీద అయితే పూర్తి వ్యతిరేకత వచ్చింది. చాలా విమర్శలు అయితే వచ్చాయి. సో దీన్ని మనం ఎలా చూడాలి? ఇక్కడ మనం ముస్లిమ్స్ ని తప్పుగా అనుకుంటాక లేదు. ఎందుకంటే ఈ రెండు ప్రాంతాలన్నవి వాళ్ళకి చాలా పవిత్రమైన స్థలాలు. సో వాళ్ళకంటూ కొన్ని ఆచారాలు ఉన్నాయి కాబట్టి సో వాళ్ళు వ్యతిరేకిస్తున్నారు, దాన్ని తప్పుగా అనుకుంటానికి లేదు. సో రెండవది, సౌదీ అరేబియన్ నాయకులు ఎందుకు ఎలో చేశారు? ఎందుకంటే ప్రజెంట్ ఉన్న జియో పాలిటిక్స్ లో ఇండియా యొక్క పాత్ర అన్నది చాలా ఇంపార్టెంట్. ఇండియా అన్నది ప్రముఖ పాత్ర పోషిస్తుంది జియో పాలిటిక్స్ లో. అటు రష్యా కావచ్చు, ఇటు అమెరికా కావచ్చు, ఇజ్రాయెల్ కావచ్చు, ఇండియా యొక్క స్నేహం కోసం పరితపిస్తున్నాయి అన్నమాట. ఇటువంటి సిచ్యువేషన్ లో ఇండియాని రిప్రజెంట్ చేస్తూ వచ్చిన స్మృతి ఇరానీ గారికి తగిన గౌరవం, ప్రాధాన్యత ఇవ్వాలనే ఉద్దేశంతో తమ మత రూల్స్ ను కూడా కొంచెం సవరించి స్మృతి ఇరానీ గారిని అయితే ఈ ప్లేస్ లోకి అలో చేయడం జరిగింది. సో దీనిని కూడా అంటే సౌదీ అరేబియా ఈ ఏదైతే సవరణ చేసిందో దీనిని కూడా ప్రజెంట్ ఉన్న పరిస్థితుల్లో జియో పాలిటిక్స్ తప్పుగా అర్థం చేసుకోవాల్సిన అవసరం అయితే
లేదు అన్నది కొందరి వాదన.
సో దీని గురించి మీరేమంటారో కామెంట్ చేయండి. Thanks for watching.